పల్నాడుకు మొండి చేయి. రాష్ట్రంలో పల్నాడు జిల్లా కీలకమైంది. నర్సరావుపేట కేంద్రంగా ఏర్పడిన పల్నాడు జిల్లాలో ఒక పార్లమెంటు స్థానంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అన్నింటినీ 2024 సార్వత్రిక ఎన్నికలతో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎన్నికల్లో పల్నాడుకు ఒక ప్రత్యేకత కూడా సంతరించుకుంది. కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, కొణిదెల పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, అలాగే ఈ రెండు పదవులు మినహాయించి 23 మందితో కేబినెట్ ఖరారైంది. ప్రమాణ స్వీకారం కూడా పూర్తయింది. డోలా బాల వీరాంజనేయ స్వామి SC Mala, Vangalapudi Anitha SC Madiga, Gummadi Sandhyarani ST, MD Farooq minority, TG Bharat Aryavysya, RM Ramanarayana Reddy, BC Janardhan Reddy Reddy, Mandapalli Prasad Reddy Reddy, Nimmala Ramanaidu Kapu, Kandula Durgesh Kapu, Ponguru Narayana Balija, Nara Lokesh Kamma, Nadendla Manohar Kamma, Payyavula Keshav Kamma, Gottipati Ravikumar Kamma, Kolusu Parthasarathi BC Yadava, Satyakumar BC Yadava, Kollu Ravindra BC మత్స్యకార, కొండపల్లి శ్రీనివాస్ బీసీ తూర్పు కాపు, కింజరపు అచ్చెన్నాయుడు బీసీ కొప్పుల వెలమ, అనగాని సత్యప్రసాద్ BC Gowda, Rasamsetti Subhash BC Shetti Balija, S Savitha Kuruba తదితరులు మంత్రి పదవులు వరించాయి. పల్నాడులో చిలకలూరుపేట నియోజకవర్గంలో పత్తిపాటి పుల్లారావు, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, నరసరావుపేట డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, మాచర్ల జూలకంటి బ్రహ్మారెడ్డి, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్లు ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. వారిలో చదలవాడ అరవిందబాబు, జూలకంటి బ్రహ్మారెడ్డి, భాష్యం ప్రవీణ్లు తొలిసారి గెలుపొందారు. కన్నా లక్ష్మీనారాయణ గతంలో పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసినప్పటికీ టీడీపీలో తొలిసారి కావడం గమనార్హం. ఇక మిగిలిన ముగ్గురు సీనియర్లలో మంత్రిగా పనిచేసిన పత్తిపాటి పుల్లారావు, పార్టీ జిల్లా అధ్యక్షునిగా పనిచేసిన జీవి ఆంజనేయులు, పలుమార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన యరపతినేని శ్రీనివాసరావు ఉన్నారు. పార్టీ నూతన ఉత్సాహంగా ఉన్న తరుణంలో రాష్ట్రంలో సీనియర్లు అలాగే పల్నాడు వాసులైన ఈ ముగ్గురులో ఒక్కరికి కూడా మంత్రి పదవి దక్కలేదు. దీంతో వారి అభిమానులు, క్యాడర్ నిరుత్సాహంలో ఉండిపోయారు. పల్నాడుకు ఈసారి తీవ్ర అన్యాయం జరిగిందనడానికి వీరికి మంత్రి పదవులు లభించకపోవటమే కారణమని చెప్పుకోవచ్చు. తదుపరి మంత్రివర్గ విస్తరణలోనైనా పల్నాడుకు మంత్రి పదవులిచ్చి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని ఆశిద్దాం.